పెద్దల మాట చదిమూట అంటారు. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది, తనకు తెలిసిన విషయాలన్నీ అప్పుడు చెప్పేది. నాకు అప్పుడు అంత బుర్రలేదు కాబట్టి అర్థం కాలేదు. ఇప్పుడు కొంచెం కొంచెం తెలుస్తున్నాయి. వయసు పెరిగే కొద్దీ నాకు కూడా ఎముకల్లో పట్టు తగ్గిపోయి నాకు కూడా ఎముకల నొప్పులు అంటే బొక్కల నొప్పులు వస్తున్నాయి అన్నమాట. నాకు కూడా తెలుస్తుంది కాబట్టి నేను కూడా మీకు నాకు తెలిసిన విషయాలు మీకు కూడా చెప్తున్నాను. మా అమ్మ చెప్పేది ఏంటంటే, చలికాలం ఎక్కువగా ఎవరికైనా సరే కొంచెం ఇమ్యూనిటీ పవర్ తగ్గి అంటే ఎముకల్లో కాలుష్యం కావాలి కాబట్టి మనకు ఆహారం ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినవి అవి చెప్తూ ఉండేది. ఈ చలికాలంలో మనకు రెగ్యులర్గా రోజుకు ఒక నువ్వు నువ్వుండ అంటే నువ్వుల లడ్డూలు మనం ఎలాగైనా సరే సింపుల్గా బెల్లంతో చేసుకుంటాం కదా, అలాంటివి తింటూ ఉండాలి. లేదంటే పల్లి చెక్కి అంటే పల్లి పట్టీలు అంటాం కదా, అవి నువ్వులైతే చాలా చాలా మంచిది. ఎందుకంటే బెల్లం చాలా మంచిది మనకు తెలుసు ఆరోగ్యానికి. బెల్లంతో పాటు నువ్వులు, నువ్వులు అంటే చాలా ఎముకలకి, ఆ మహిళలకి ముఖ్యంగా పిల్లలకి, స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి కానీ మహిళలు కానీ ఎవరైనా తినొచ్చు, ఆడ మగ ఎవరైనా తినొచ్చు. కానీ మహిళలకి ఎక్కువ, ఎందుకంటే వాళ్ళకు ఎక్కువ కావాలి ఇమ్యూనిటీ పవర్ కాబట్టి వాళ్ళకి ఎముకలకి చాలా మంచిది అని మా అమ్మ చెప్పేదనమాట. తను చెప్పింది అక్షరాలు నిజమే. నాకు కూడా అప్పుడప్పుడు నేను చేసుకుంటున్నాను, నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా పనికొస్తుంది వీడియో అని నేను చేసి పెట్టాను. నచ్చితే మీరు కూడా చేసుకో.